ఇప్పుడు వచ్చేసి మనం తోరణాలు చూద్దాము.
హ్మ్.
ఫెస్టివల్ అనేది తోరణాలు లేకుండా ఇన్కంప్లీట్ కదండి.
అవును.
స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఇట్లా మనకు మంచి బంతితోటి మ్యాంగో లీవ్స్ తోటి ఇచ్చారు. 5 pieces, completely 5 pieces packet వచ్చేసి జస్ట్ మనకి 150 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి చిన్న చిన్న గార్లాండ్స్ అయితే చూస్తున్నాము. ఇట్లా బెల్ మోడల్లో, హ్యాంగింగ్ మోడల్లో ఇచ్చారు. చాలా మల్టీ కలర్స్లో ఆప్షన్స్ అనేది అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చాలా మంది ప్రిఫర్ చేస్తారండి. దివాళీకి అయితే చాలా మంది కొంటారు. ఇవి వచ్చేసి మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, తక్కువ ప్రైస్లోనే మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు ఈ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఎల్లో, ఆరెంజ్, పింక్ ఇట్లా డబల్ షేడ్ కలర్స్తో ఫ్లవర్స్ కూడా కాంబినేషన్ ఇచ్చారు.
హలో అండి. నమస్తే.
హలో అండి, నమస్తే.
అడ్వాన్స్ హ్యాపీ దివాళీ అండి మీకైతే.
హ్యాపీ దివాళీ మీకు కూడా, అందరికీ వ్యూవర్స్ అందరికీ కూడా happy Diwali.
Thank you. Thank you so much అండి. సో, మన స్టోన్స్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా ఒకసారి? అండ్ ఈసారి వీడియోలో స్పెషల్ ఏంటి ఎక్స్‌ప్లెయిన్ చేయండి మ్యామ్.
వీడియో ఇప్పుడు అంతా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఫెస్టివల్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అనేది మన స్టోర్లో వచ్చేసి అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
మన స్టోర్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది, ఉప్పల్కి దగ్గరలో చిల్కానగర్.
హ్మ్.
ల్యాండ్ మార్క్ వచ్చేసి కేఆర్ హాస్పిటల్ ఉంటుంది, అంబేద్కర్ స్టాచ్యూకి అపోజిట్లో ఉంటుంది.
Yeah! Store
store timings వచ్చేసి మార్నింగ్ 9కి ఓపెన్ అయిపోతుంది, నైట్ 10 వరకు ఉంటుంది. హాలిడేస్ అంటూ ఏముండవు, Everyday working డేనే.
yes. స్టోర్ నేమ్ వచ్చేసి big mart.
Store name వచ్చేసి బిగ్ మార్ట్ అండి. గూగుల్ మ్యాప్లో కొట్టిన గూగుల్ బిగ్ మార్ట్ SAI PRASEEDA అని కొట్టినా కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
ఇన్ కేస్ ఎనీ డౌట్ ఉన్నా కూడా కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి మీరు కాల్ చేసి ఎక్స్ట్రా డీటెయిల్స్ అనేది కనుక్కోవచ్చు.
Super ma'am. అంటే ఈరోజు స్పెషల్ ఏంటి మ్యామ్ వీడియోలో?
ఈరోజు స్పెషల్ మనకి గార్లెండ్స్ అయితే చూసేద్దాం. గార్లెండ్స్ కానీ తోరణాలు కానివ్వండి, డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ చూసేద్దాం.
హ్మ్. Okay ma'am.
ఈ బిగ్ మార్ట్లో మనం వచ్చేసి ఇప్పుడు గార్లెండ్స్ అయితే చూసేద్దాము. ఈ గార్లెండ్స్ వచ్చేసి 5 pieces, completely 5 pieces packet వచ్చేసి జస్ట్ మనకి 150 రూపీస్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇందులో మధ్య మధ్యలో లీవ్స్ ఇచ్చారు, లీవ్స్ తోటి ఇది కూడా వచ్చేసి కంప్లీట్లీ 5 ప్యాకెట్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ మాత్రమే పడుతుంది.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ మనకి చిన్న చిన్న గార్లాండ్స్ అయితే చూస్తున్నాము. ఇట్లా బెల్ మోడల్లో, హ్యాంగింగ్ మోడల్లో ఇచ్చారు. చాలా మల్టీ కలర్స్లో ఆప్షన్స్ అనేది అయితే అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
ఇట్లా పింక్, రెడ్, వైట్ ఈ కాంబినేషన్ కలర్ కాంబినేషన్స్లో మంచి మంచి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 40 రూపీస్, ఏ పీస్ అయినా సరే ఓన్లీ 40 రూపీస్కే పడుతుంది.
హుహు.
నెక్స్ట్ సైజ్ వచ్చేసి దానికంటే కొంచెం బిగ్ సైజ్ కావాలనుకుంటే బిగ్ సైజ్ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి 60 రూపీస్కి అవైలబుల్ ఉంటుంది వన్ పీస్ వచ్చేసి.
ఓకే.
నెక్స్ట్ మనకి కొంచెం హెవీగా కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఫ్యాన్సీగా మంచి లేటెస్ట్ మోడల్ కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి.
హ్మ్.
ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది, విత్ పర్ల్స్ హ్యాంగింగ్స్ ఇచ్చారు.
ఓకే.
ఇవి వచ్చేసి కంప్లీట్లీ వాషబుల్, మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ తోటి పర్ల్స్ తోటి చేశారు. ఓన్లీ 99 రూపీస్కే పడుతుంది మనకు వచ్చేసి పీస్.
హుహుహు.
నెక్స్ట్ ఇలాంటి హ్యాంగింగ్స్ అయితే చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. చిన్న చిన్న బ్యాక్ డ్రాప్ కలెక్షన్ మనం
యెస్. అండ్ ఇవన్నీ వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్ లాగా అండి. మనము తర్వాత యూజ్ చేసుకోవచ్చు కూడా మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. మనకి డస్ట్ అనిపించినా కూడా ఇవన్నీ వచ్చేసి కంప్లీట్లీ వాషబుల్.
హ్మ్. వాష్ చేసుకోవచ్చు. ఓకే.
నెక్స్ట్ మనకి ఇట్లా లోటస్ చూస్తున్నారు, ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ 40 రూపీస్కే పడుతుంది వన్ పీస్ వచ్చేసి.
ఓకే.
నెక్స్ట్ మనకి ఇట్లా హ్యాంగింగ్ మోడల్లో కలర్స్ ఆప్షన్స్ ఇచ్చారు. ఇవి వచ్చేసి ఇందులో కూడా మనకి చాలా కలర్స్ 3-4 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. 99 రూపీస్కి వచ్చేస్తుంది మన దగ్గర. నెక్స్ట్ బ్యాక్ డ్రాప్కి ఇట్లా మనకి ఏదైనా అకేషన్స్ డెకరేట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి బంచెస్, ఫ్లవర్ బంచెస్ కూడా కలర్స్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. వన్ పీస్ వచ్చేసి మనకి 99 రూపీస్కి వస్తుంది ఒకటి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా మనకి లోటస్ మొగ్గ టైప్ హ్యాంగింగ్స్ ఇచ్చారు ఫ్యాబ్రిక్తోనే. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అనేది మనకి వైట్, పింక్, ఎల్లో అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మనకి ఇట్లా ఇట్లా చిన్న చిన్న హ్యాంగింగ్స్ కావాలనుకున్న హ్యాంగింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి వన్ పీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లాంటి గార్లెండ్స్ చిన్న చిన్నవి చూస్తున్నాం. హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. మంచి ప్రైస్లోనే మీకు మంచి మంచి గార్లెండ్స్ అయితే మీకు అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 70 రూపీస్ పడుతుంది. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ 70 రూపీస్కే వచ్చేస్తుంది పీస్ వచ్చేసి.
ఓకే.
ఇట్లా మనం హ్యాంగింగ్స్ అయితే చూస్తున్నాం చూడండి. హ్యాంగింగ్స్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, విత్ ప్యారెట్స్ తోటి ఇచ్చారు White and pink కాంబినేషన్లో.
Wow!
ఇది వచ్చేసి మనకి వన్ పీస్ వచ్చేసి 219 రూపీస్ పడుతుంది. ఇలా single parrot and hanging bell hanging ఇచ్చారు కదా, ఇందులో వచ్చేసి మనకి డబల్ ప్యారెట్ కూడా వచ్చేస్తుంది. ఒక ప్యారెట్ వచ్చి కింద లోటస్ ముగ్గ వచ్చి హ్యాంగింగ్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 299 రూపీస్కి వన్ పీస్ అనేది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇట్లా లోటస్ ఇంకా వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్లో కావాలంటే ఇలాంటి గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 79 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఈ గార్లెండ్లో ఏదైనా సరే మనకి 79 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ కొంచెం ఫ్యాన్సీ లుక్ కావాలి, పర్ల్స్లలో మనకి చాలా డీసెంట్ లుక్ తోటి మంచి కలర్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి మనకి. ఎల్లో అండ్ పింక్ ఇట్లా ముత్యాలతోటి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 129 రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చాలా మంది ప్రిఫర్ చేస్తారండి. దివాళీకి అయితే చాలా మంది కొంటారు. ఇవి వచ్చేసి మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, తక్కువ ప్రైస్లోనే మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే.
ఓన్లీ 99 రూపీస్కి పేరు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఆరెంజ్ అండ్ ఎల్లో ఇట్లా మన కాంబినేషన్లో చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బాగుంటుంది మనకి ఎలాంటి అకేషన్స్, ట్రెడిషనల్ ఫంక్షన్స్కి కూడా 99 రూపీస్కే పేరు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా బెల్ హ్యాంగింగ్స్లో ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా తక్కువ ప్రైస్లోనే మంచి రిటర్న్ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి 99 రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇట్లా మనకి రింగ్స్ ఇచ్చారు, మల్టీ కలర్ రింగ్స్ తోటి హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇట్లా మనకి 4 హ్యాంగింగ్స్ తోటి ఇది వచ్చేసి మనకి ఓన్లీ 120 రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఒక పెద్ద రింగ్ ఇచ్చి మళ్ళీ 3 హ్యాంగింగ్స్తో రింగ్స్తో పాటు హ్యాంగింగ్. ఇది వచ్చేసి మనకి 149 రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి కొంచెం యూనిక్గా చాలా మంచి ట్రెడిషనల్ ఫెస్టివల్ లుక్ రావాలనుకుంటే ఇది కూడా చాలా బాగుంటుంది. బంతి దండతోటి మనకి ఇంత కింద కైట్స్ కూడా ఇచ్చారు. ఇది వన్ పీస్ వచ్చేసి మనకి 119 రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది.
Super ma'am.
Next ఇది మనకి చిన్న చిన్న బ్యాక్ డ్రాప్కి, మెయిన్ డోర్స్కి డెకరేట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. యూనిక్గా మీరు క్రియేటివిటీ తోటి మీరు డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ప్యారెట్స్ వచ్చేసి 2 సైడ్స్ ప్యారెట్స్ ఉంటాయి. 120 రూపీస్కి పేరు వచ్చేస్తుంది మీకు.
ఓకే.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ చిన్న చిన్న దండలు గార్లాండ్స్కి పెట్టుకోవడానికి, మనకి బ్యాక్ డ్రాప్ డెకరేట్ చేసుకోవడానికి, ఇంట్లో జనరల్గా డెకరేట్ ఫెస్టివల్ థీమ్కి డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మాత్రం చాలా హ్యూజ్ కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ పర్ల్స్ అండ్ మిర్రర్ వర్క్లతో, మిర్రర్ వర్క్స్ తోటి 5 ఫీట్ హైట్లోనే మనకి సైడ్ డోర్కి హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అంతా. మనకి జస్ట్ స్టార్టింగ్ 5 ఫీట్ ఇది కంప్లీట్ వన్ లైన్ వచ్చేసి మనకి 70 రూపీస్కే వచ్చేస్తుంది.
ఓకే.
ఓన్లీ 70 రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది. ఈ కలెక్షన్ అంతా మనకు ఓన్లీ 70 రూపీస్, 99 రూపీస్కి వచ్చేస్తుందండి మీకు ఇవన్నీ.
ఇవన్నీ కూడానా మ్యామ్? వావ్! చాలా రీజనబుల్ కాస్ట్ అండి ఇవన్నీ. చాలా వర్క్ కావాలన్నమాట ఇవి చేయాలంటే కూడా. ఇంకా చాలా మోడల్స్లో ఉన్నాయి. నెక్స్ట్ ఏమున్నాయి మ్యామ్?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లవర్ టైపే. ఇందాక మనకి మిర్రర్ వర్క్ తోటి పర్ల్స్ తోటి చూసారు కదా, ఇలా ఈ టైప్ ఫ్లవర్ టైప్లో కూడా ఉంటుంది.
ఓకే.
ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి జస్ట్ 150 రూపీస్కే పేర్ వచ్చేస్తుంది. ఇందులో మనకి red, white, yellow, green combinations available ఉన్నాయి.
ఓకే.
150కే పేర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా ఈ ఫ్లవర్ టైప్లో చూస్తున్నారు. ఫోమ్స్ తోటి ఫ్లవర్ ఇచ్చి గోల్డెన్ కలర్ బీడ్స్ ఇచ్చారు అక్కడక్కడ.
ఓకే.
ఇందులో కలర్ కూడా కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా గిఫ్ట్ పర్పస్కి చాలా బాగుంటుంది. మన ఇంట్లో డెకరేట్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 200 రూపీస్కి పేరు. ఏ కలర్ అయినా తీసుకోండి, ఓన్లీ 200 రూపీస్కి పేరు. నెక్స్ట్ వచ్చేసి మనకు కొంచెం షైనీ ఫ్లవర్స్ తోటి ఇచ్చారు. షైనీ ఫ్లవర్స్ అక్కడక్కడ మిర్రర్ వర్క్, మళ్ళీ మధ్యలో హ్యాంగింగ్స్, బెల్ హ్యాంగింగ్స్ ఇచ్చారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 250 రూపీస్కి పేర్ వచ్చేస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఏ కలర్ అయినా తీసుకోండి, ఓన్లీ 250 రూపీస్కి పేరు.
ఓకే.
మనకు మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ఇట్లా హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంటుంది మనం ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి 270 రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
Okay ma'am.
ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టు ఈ హ్యాంగింగ్స్ కూడా చాలా బాగుంటాయండి. మనకి ఎల్లో, ఆరెంజ్, పింక్ ఇట్లా డబల్ షేడ్ కలర్స్తో ఫ్లవర్స్ కూడా కాంబినేషన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 119 రూపీస్కి వన్ పీస్ అనేది వచ్చేస్తుంది. మనం నెక్స్ట్ ఫ్లవర్ హ్యాంగింగ్స్లోనే మంచిగా చాలా బాగా హ్యాంగింగ్స్ ఇచ్చారు కింద ఫ్లవర్స్ తోటి, మధ్య మధ్యలో అట్లా కలశం తోటి స్వస్తిక్ తోటి చాలా బాగుంది కలశము.
స్వస్తిక్ ఇవన్నీ.
ఇది వచ్చేసి మనకి 300 రూపీస్కి పేరు పడుతుంది. ఇందులో మనకి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఈ కలెక్షన్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్లవర్ క్వాలిటీ కానివ్వండి, దండ క్వాలిటీ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
మోతీస్ ఇవన్నీ ఉన్నాయండి.
ఇందులో వచ్చేసి మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ కలర్ అయినా తీసుకోండి, జస్ట్ 250 రూపీస్కి మాత్రం పేరు వచ్చేస్తుంది మీకు. నెక్స్ట్ కొంచెం హెవీగా లుక్ తోటి, పర్ల్స్ తోటి, హెవీ వర్క్ తోటి ఫ్లవర్స్ కావాలనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి పింక్, ఆరెంజ్, రెడ్ కాంబినేషన్లో అవైలబుల్ ఉంటాయి ఈ హ్యాంగింగ్స్ అన్నీ. మనకి ఇది వచ్చేసి 300 రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి 119 రూపీస్కి వన్ పీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి మెరూన్ అండ్ గోల్డ్లో కానివ్వండి, ఇట్లా పిస్తా గ్రీన్, గ్రీన్ షేడ్లో కానివ్వండి, ఇట్లా రెడ్ కలర్ రోజెస్లో గ్రీన్ కలర్ లీవ్స్ తోటి చాలా మంచి మంచి గార్లాండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అవును.
ఇవన్నీ వచ్చేసి మనకి ఏదైనా సరే 200 రూపీస్కి పేరు వచ్చేస్తుంది.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి ఈ గార్లెండ్స్ వచ్చేసి డెకరేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది. మంచిగా హెవీ లుక్కే ఉంది. ఇది జస్ట్ ఓన్లీ 80 రూపీస్కి వన్ పీస్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఇవన్నీ పైనాపిల్ మోడల్ తోటి మనకి 3 ఫీట్ ఇట్లా 3 ఫీట్ 5 ఫీట్ మోడల్లో కూడా మన దగ్గర పైనాపిల్ మోడల్ గార్లెండ్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇది కలర్ అంటూ అస్సలు షేడ్ అవ్వదు.
అచ్చా, కంప్లీట్ అన్నీ వాషబుల్ అండి.
ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్తో ఉంటుంది, కంప్లీట్లీ అన్నీ వాషబుల్లే. ఇవి వచ్చేసి మనకి 129 రూపీస్కి 1 పీస్ పడుతుంది.
ఓకే. సో ప్రతి దాని డీటెయిల్స్ కానీ ప్రైస్ కానీ మెన్షన్ చేస్తున్నారు మీకు వీడియోలోనే. సో మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే ఉండదన్నమాట. మీరు డైరెక్ట్ విజిట్ చేసి తీసుకోవచ్చు, ఆన్లైన్లో కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండి. బెస్ట్ అంటే మీరు విజిట్ చేస్తే బెస్ట్ అనమాట. సో that అన్ని ఆర్టికల్ చూసి మీకు నచ్చిందల్లా చూస్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనకి దియాస్ కానీ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి.
ఇక్కడ big size garlands, బిగ్ సైజ్ 5 ఫీట్లో గార్లెండ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనం ఇందాక చూసిన అన్ని చిన్న సైజు, మళ్ళీ 3 ఫీట్ సైజులో చూసాం కదా.
ఓకే, చిన్న సైజెస్. అవును,
ఇవన్నీ వచ్చేసి మనకి 5 to 6 feet garlands కూడా అవైలబుల్ ఉంటాయి మన స్టోర్లో వచ్చేసి.
Nice ma'am.
ఇదన్నీ వచ్చేసి మనకి 200 రూపీస్కి 1 పీస్ పడుతుంది. With Different different models, మంచి కలర్ కాంబినేషన్లో గార్లెండ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
okay.
ఇప్పుడు వచ్చేసి మనం తోరణాలు చూద్దాము. ఫెస్టివల్ అనేది తోరణాలు లేకుండా ఇన్కంప్లీట్ కదండి.
అవును.
స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఇట్లా మనకు మంచి బంతితోటి మ్యాంగో లీవ్స్ తోటి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 69 రూపీస్కే పడుతుంది తోరణము. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్ కాకుండా మనకి వేరే టైప్ ఫ్లవర్ కావాలనుకుంటే కొంచెం ఈ టైప్ ఫ్లవర్స్లో కూడా మనకి ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో మనకి తోరణాలు అనేది అవైలబుల్ ఉంది. ఇది కూడా వచ్చేసి మనకి ఓన్లీ 69 రూపీసే పడుతుంది. నెక్స్ట్ కొంచెం హెవీ బంతితోటి కావాలనుకుంటే ఇలా కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 199 రూపీస్ పడుతుంది.
ఓకే.
బంతి అనేది హెవీగా ఉంటుంది, దగ్గర దగ్గరికి లీవ్స్ అనేది ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాబ్రిక్తో చేసిన తోరణం అండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఫ్యాబ్రిక్ అండ్ థ్రెడ్ వర్క్తో చేసిన ఇట్లా శుభ్ లాభ్ జై గణేష్ అట్లా ఉంటుంది. గణేషుడితోటి లీవ్స్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ తోటి ఫ్యాబ్రిక్ మీద ఉంటుంది.
థ్రెడ్ వర్క్ అమ్మా ఇదంతా?
జస్ట్ 99 రూపీస్ ఇది వచ్చేసి.
సూపర్.
ఇది వచ్చేసి వాషబుల్, కంప్లీట్లీ డస్ట్ పడ్డా కూడా మనకి ఏం కాదు, వాషబుల్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా హెవీగా కావాలనుకుంటే హెవీ గార్లెండ్స్ కూడా మనకి ఫ్లవర్ టైప్లో అవైలబుల్ ఉంటాయి మెయిన్ డోర్స్కి. ఇది వచ్చేసి 349 రూపీస్కి వచ్చేస్తుంది మనకి. ఇందులోనే ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాలా వెరైటీ మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి ఇట్లా బంతి హెవీగా ఇచ్చి కింద గోల్డెన్ బెల్స్ ఇచ్చారు. అది వచ్చేసి మనకి 399 రూపీస్కి పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి 7 ఫీట్ తోరణం కావాలి షాప్స్కి, ఇట్లా వర్క్ ప్లేస్లో కావాలనుకుంటే ఇలాంటి మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 799 రూపీస్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ నార్మల్ జనరల్గా షాప్స్కి కొన్నిటికి పెడతారు, అవి మనకి ఈ ఫ్లవర్ టైప్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 499 రూపీస్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి తోరణాలు కాకుండా ఇట్లా గజమాల కావాలంటే గజమాలలు కూడా అవైలబుల్ ఉంటాయి. గజమాలలో కూడా వచ్చేసి మనకి 699 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ గజమాల వచ్చేసి మనకి 699 రూపీస్. ఈ గజమాల వచ్చేసి 699 రూపీస్. గజమాలలు కానివ్వండి, ఇలా క్రీపర్స్ కానివ్వండి, లీవ్స్ క్రీపర్స్ కానివ్వండి, చాలా డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా అవైలబుల్ ఉంటాయి.
అవును,
ఈ గజమాల చూస్తున్నట్టయితే ఇది వచ్చేసి మనకి 799 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి గజమాల.
799లో ఈ మోడల్. ఓకే.
నెక్స్ట్ మనకి ఇది హెవీ గజమాల. ఇది వచ్చేసి మనకి 5 ఫీట్ ఇట్లా కింద హైట్ సైడ్స్కి హ్యాంగింగ్స్ ఉంటాయి. 4 ఫీట్ ఇట్లా మధ్యలోకి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 999 రూపీస్కి వచ్చేస్తుంది. గజమాలలు తోరణాలు అయితే చూస్తాం కదా, ఫ్యాన్సీ లుక్లో తోరణాలు అనేది చూసిద్దాం.
Okay ma'am.
కొంచెం యూనిక్గా ఫ్యాన్సీ లుక్గా కావాలనుకుంటే తోరణాలు ఇలా కూడా మన షాప్లో వచ్చేసి అవైలబుల్ ఉంటాయి బిగ్ మార్ట్లో. ఇది దీని ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ 69 రూపీస్కే స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఇవి కాకుండా మనకి ఇట్లా మల్టీ కలర్ ఇట్లా గోల్డెన్ బీడ్స్ తోటి ఆకుల మీద వినాయకుడు వచ్చి ఉన్నాడంటే ఇది వచ్చేసి మనకి ఓన్లీ 79 రూపీస్కి వచ్చేస్తుంది.
వినాయకుడు వచ్చేసి
ఇందులో వచ్చేసి మనకి 69, 79 ఇట్లా 99 రూపీస్, 129 రూపీస్, 119 రూపీస్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో తోరణాలు మనకి హెవీగా కావాలనుకుంటే హెవీగా, నార్మల్గా సింపుల్గా కావాలనుకుంటే సింపుల్గా తోరణాలు కలెక్షన్ అయితే చాలా అవైలబుల్ ఉంటుంది.
అన్నీ ఉంటాయి. Super ma'am.
మనం నెక్స్ట్ వచ్చేసి ఇట్లా డెకరేటివ్ లీవ్స్ అయితే చూస్తున్నాము. ఈ ప్యాటర్న్లో మనకి వేరే 2 ప్యాటర్న్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్, కలర్ ఆప్షన్స్ అనేది మన దగ్గర చాలా అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఇట్లా మనకి చిన్న చిన్న లీవ్స్లో వచ్చేసి మనకి ఇక్కడ డిస్ప్లేలో పెట్టాం కదా, ఇందులో కలర్ ఆప్షన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 29 రూపీస్కే పడుతుంది. ఇప్పుడు ఈ కలర్ కాంబినేషన్లో మనకి ఈ ప్యాటర్న్లో లీవ్స్ వచ్చేసి మనకి 40 రూపీస్కి 1 పీస్ అనేది వచ్చేస్తుంది.
ఓకే.
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా మీకు చాలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీ డెకరేటివ్ థీమ్కి తగ్గట్టు. ఇందులో విస్టీరియా హ్యాంగింగ్ ఫ్లవర్స్ కూడా కలర్ ఆప్షన్స్ అనేది మన దగ్గర చాలా అవైలబుల్ ఉంటుంది. మనకి ఇట్లా పింక్ కానివ్వండి, ఎల్లో కానివ్వండి, వైట్, పర్పుల్ ఇట్లా మనకి కలర్ ఆప్షన్స్ అనేది చాలా ఉంటుంది. ఇది మాత్రం మనకి సింగిల్గా ఇండివిజువల్గా 1 పీస్ లాగా తీసుకుంటే 35 రూపీస్కి ఒకటి అనేది వచ్చేస్తుంది.
ఓకే.
ఇలా బంచ్ బంచ్ తీసుకుంటే ఒక బంచ్లో వచ్చేసి 12 పీసెస్ ఉంటాయి. బంచ్ లాగా తీసుకుంటే మాత్రం 30 రూపీస్కి 1 పీస్ వచ్చేస్తుంది.
బల్క్లో తీసుకుంటేనా మ్యామ్? ఓకే.
ఇప్పుడు వచ్చేసి మనం ఇంట్లో డెకరేట్ చేసుకునే ఫ్లవర్స్ అయితే చూస్తున్నాము. ఈ ఫ్లవర్స్లో వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 35 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. 35 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇలా 35, 35, 69, 129, మనకి 149 రూపీస్, 159 రూపీస్ నుంచి 449 రూపీస్ వరకు ఈ ఫ్లవర్స్ అనేది మన దగ్గర వచ్చేసి అవైలబుల్ ఉంటాయి. ఇవి ఆల్ సీజన్ మనకి ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి. సీజనల్ ఫెస్టివల్కి తగ్గట్టు కాదు, ఎవ్రీ టైం మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి స్టోర్లో. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి ఇట్లా డెకరేట్ చేసుకోవడానికి, వాల్ డెకరేట్ చేసుకోవడానికి, ఇంట్లో కానివ్వండి, షాప్స్కి కానివ్వండి, డెకరేట్ చేసుకోవడానికి షీట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇందులో వచ్చేసి మనకి 149, 249 రూపీస్ నుంచి 299 వరకు డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో డెకరేటివ్ ఐటమ్స్ అనేది కూడా అవైలబుల్ ఉంటాయి.
Super ma'am.